హాయ్ అండి, welcome to Lohana creation. మనకు మల్లీశ్వరి గారు ఆర్డర్ ఇచ్చారు కదండి, దానికి మనం మగ్గం వర్క్ చేయమన్నారు. ఈ శారీ వచ్చేసి ఎల్లో, ఇందులో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నారంట, అది పాడైపోయింది. సో దానికి పట్టు పీస్ తీసుకొని చేయమని చెప్పారు. దానికి నేను ఇలా కాంట్రాస్ట్ తీసుకున్నానండి, మెరూన్ కలర్ తీసుకొని దానికి ఇలా డిఫరెంట్గా హ్యాండ్స్ చూసారు, ఒకసారి చూపించచ్చు. హ్యాండు ఇలా డిఫరెంట్గా షేప్ ఇచ్చేసి ఈ శారీలో ఏవైతే ఫ్లవర్స్ ఉన్నాయో, ఏవైతే లీవ్స్ ఉన్నాయో అలాగే ఫ్లవర్స్ లీవ్స్ తీసుకొని చేయించాను. ఇది చూడండి, ఇదంతా కూడా స్ప్రింగ్తో ముడనమాట. ఇది కూడా ముడి వర్కే, ఎల్లో కలర్ థ్రెడ్ తీసుకొని ముడి వర్క్ చేసాను. ఇది మొత్తం కూడా బ్యాక్ నెక్ కూడా చూడండి, కొంచెం డిఫరెంట్గా చేయించాను అనమాట ఒకసారి, ఎందుకంటే అన్నీ కొంచెం రొటీన్ అయిపోతున్నాయి కదా రౌండ్ నెక్ అనేది. ఇది కొంచెం మనకి డిఫరెంట్. ఇది ఫ్రంట్ బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్ అండి, రౌండ్ ఇచ్చేసాను ఫ్రంట్ అయితే. సో ఈ మగ్గం వర్క్ ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. లోహనా క్రియేషన్స్ని ఫాలో అవ్వండి. Thank you.